ఓం హరి ఓం హరి ఓం హరి ఓం. ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయంలో మనం ఉన్నాం. 7వ శ్లోకం. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఓ కుంతీపుత్ర, నాయందు ప్రవేశపెట్టబడిన మనస్సు గల అట్టి భక్తులను నేను విలంబము కాకుండా మృత్యువుతో కూడి ఉన్న సంసారము అనే సముద్రము నుండి ఉద్ధరించగలను.
ఎవడైతే నన్ను ఆశ్రయించి, అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే భోక్త అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ భోక్తను నేను భోక్తను కాను అనేంతటి మానసిక సామర్థ్యము పరిపక్వత లేనివాడు ఆ పరిపక్వతను పొందేదాని కొరకు ఇప్పుడు ఈశ్వరుణ్ణి ఆశ్రయించినాడు. అంటే అతనికి ఈ ఆత్మజ్ఞానం వైపు వెళ్ళాలని ఉన్నది, ఆత్మస్వరూపము సత్యమని తెలిసినది, కానీ ఆత్మస్వరూపం నందు ఇదంతా మిథ్య అని కూడా శ్రవణం చేస్తున్నాడు. కానీ అది దృఢం కావట్లేదు. అది దృఢమయ్యేదానికి ఏంటంటే అతనికి సంబంధించినటువంటి విషయ వాసనలు ఇవన్నీ చాలా బలీయముగా ఉన్న కారణం చేత విషయమైతే తెలిసి ఉంది కానీ దాంట్లో స్థిరముగా దృఢంగా నిలబడలేకపోతున్నాడు. అందువలన అక్కడ స్థిరముగా నిలబడగలిగే మానసిక సామర్థ్యము కొరకు ఇక్కడ జీవితంలో ఎదురయ్యేటువంటి సంఘటనలను అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి దీని నుంచి మళ్ళీ ఆత్మోన్ముఖంగా వెళ్ళాలి అని అంటే ఈ ప్రాపంచికంగా ఉండేటువంటి గుణములు వీని లాగేస్తాయి. ఈ గుణములకు లోబడకూడదని ఉన్నది. అట్లాగని స్వరూపానుభవంలోకి వెళ్ళేదానికి తనపైనే తను ఆధారపడి ఉండగలిగేటువంటి సామర్థ్యము కూడా తనకు దృఢముగా లేకుండా తక్కువగా ఉన్నది. అందుకని ఇప్పుడు ఏం చేస్తాడంటే అప్పుడు ఈశ్వరుణ్ణి సపోర్ట్ తీసుకున్నాడు. ఈశ్వరుని సపోర్ట్ తీసుకుని ఇప్పుడు భోక్త, సర్వము ఈశ్వరుడే, ఏమైనా జరగనిలే అంతా ఈశ్వరుడే, ఈశ్వరుడే నాకు సర్వం, ఈశ్వరుడు ఏమి చేస్తే అది జరుగుతుంది. నేను చేసేది కానీ దాని నుంచి వచ్చేటువంటి ఫలాన్ని నేను అనుభవిస్తున్నాను కానీ నేను అనుకోవట్లేదు. అది ఏమి జరగాలని ఉంటే అది ఈశ్వరుడు ఇవనియండి అని ఈశ్వరుని పైన అనన్యమైనటువంటి యోగం పైన చెప్పాడుగా 6వ శ్లోకంలో, అనన్యే నైవ యోగేన అంటే అన్యము కాని యోగం, ఇంక ఈశ్వరుడు తప్ప ఇంక నాకు వేరే లేదు అంతే అనేటువంటి స్థితిలో తనుంటూ ధ్యాయంత అంటే అదే భావనలో ధ్యానం. ధ్యానం అంటే ధ్యానం చేస్తూ కూర్చుంటాడు ఇట్లాని కాదు అక్కడ అర్థం. శరీరముతో చేయాల్సిన వ్యవహారములను అన్నింటినీ చేస్తూ కూడా, ఎందుకంటే కర్మను విడిచిపెట్టకూడదు. ఇతనికి నియమించబడినటువంటి నిత్య నైమిత్తిక కర్మలు ఏమున్నాయో వాటిని విడిచిపెట్టకూడదు. అవేం కావాలి? ఆ కర్మలు అనేటువంటివి అవి వీన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. అవి వీన్ని విడిచిపెట్టాలి కానీ మనంతట మనం దాన్ని విడిచిపెట్టాము అని అనుకోండి, ఈ పొద్దు మనం దాన్ని విడిచిపెట్టచ్చు, రేపు పొద్దున్నే మళ్ళీ వచ్చి తగులుకుంటుంది అది. అందుకని కర్మను ఇప్పుడు ముందు కర్తను వెంటనే విడిచిపెట్టద్దు, ముందు భోక్తను విడిచిపెట్టు, తర్వాత కర్తను ఆటోమేటిక్గా మళ్ళీ అది నిదానంగా అది డిసైడెడ్ అవుతుంది అది. కాబట్టి మొట్టమొదట భోక్తను ఈశ్వరుని పైన సమర్పించాయి. అన్నింటికీ భోక్త ఈశ్వరుడే. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. 5వ అధ్యాయం. అన్నింటినీ భోక్త నేనే అని భగవంతుడు అక్కడ యజ్ఞ తపసాం, యజ్ఞమునందు తపస్సునందు అన్నింటికీ భోక్తను నేనే అని భగవంతుడు మనకు 5వ అధ్యాయంలో బాగా స్పష్టంగా చెప్పి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు కూడా మనం కూడా ఏమి దాన్ని గట్టిగా పట్టుకొని ఇక్కడ నేను భోక్తను కాదు, అయితే కర్మ మాత్రం నేను చేస్తున్నా, కర్మ చేస్తున్నా, ఎందుకంటే ప్రారంధాన్ని అనుసరించి జరుగుతూ ఉంది అని చాలా స్పష్టంగా పట్టుకొని ముందుకు పోతున్నాడు. అటువంటి వాళ్ళను తేషాం వాళ్ళని అహం నేను సముద్ధర్త నేను ఉద్ధరిస్తాను. ఉద్ధరిస్తాను. ఏమండి ఉద్ధరించటం అంటే ఏంటి? ఇప్పుడు అతను ఏమి కోరుకుంటున్నాడు? ఎవరు? ఎవడైతే నన్ను ఆశ్రయించినాడో అతను ఏం కోరుకుంటున్నాడు? అతను ఏమి కోరుకుంటున్నాడో దానిని ఇస్తా నేను. అతను కేవలం నన్నే ఆశ్రయించి ఉన్నాడు. నన్ను ఆశ్రయించి మోక్షం అని అనట్లేదు అతను. మోక్షము అని అనకుండా కేవలం నన్ను ఆశ్రయించి ఉన్నాను, నేను ఈశ్వరుని ఆశ్రయించి ఉన్నాను. ఈశ్వరుడు అదెందుకు వీళ్ళు చెప్తుంటారు కొంతమంది, పాల ముంచినా నీవే నీట ముంచినా నీవే, పాల ముంచినా నీవే నీట ముంచినా నీవే. కరెక్టే, నువ్వున్నవా అలాగా, నువ్వు ఉన్నావంటే ఏంటి? ఏమి జరిగినా ఈశ్వరుడు చెప్పిస్తున్నాడని నువ్వు ఉంటే అప్పుడు పాల ముంచినా నీట ముంచినా నేనే, పాల ముంచినా నీట ముంచినా నీదే భారం అనేది అవుతుంది అప్పుడు. కానీ వీడు అట్లా లేడుగా, మాట మాత్రము పాల ముంచినా నీవే నీట ముంచినా నీవే అని అనేది అక్కడ దేవుని ముందర. కానీ ఇక్కడ భగవంతుడు చెప్పాడుగా, భగవంతుడు చెప్పినట్లు మనం ఉన్నామా ఇక్కడ? అది ఇప్పుడు ఇక్కడ అంటే ఏంటి? భగవంతుడు చెప్పింది ఏంటి? నువ్వు చెయ్యాల్సింది చేయవయ్యా, నువ్వు చెయ్యాల్సింది చెయ్యి, ఫలాన్ని నువ్వు ఆశించద్దు. కర్మణ్యేవ అధికారస్తే, నువ్వు చెయ్యాల్సింది ఏందో తెలుసుకుని దాన్ని చెయ్యి అంతే. మళ్ళా ఫలాన్ని నాకు ఇచ్చిపెట్టేసేయి, అప్పుడు నేను దాని గురించి చూసుకుంటాను అని అన్నాడు. మనము చెయ్యాల్సిన దానిని చెయ్యకుండా ఫలమును ఊరికే నామకే వాస్తే నీట ముంచినా నీవే పాల ముంచినా నీవే అనేది మళ్ళీ లోపల మనసులో బాధపడుకుంటూ కూర్చుండేది. అంటే మనసులో బాధపడుకుంటూ కూర్చుంటున్నామంటే అక్కడ అర్థమేమిటి? భగవంతునితో చెప్పిన మాటలను మనం ఆ మాట మీద నిలబడినామా అంటే మాట మీద నిలబడలా, మాట పైన అంటే ఇప్పుడు నువ్వు భగవంతునితో ఒక మాట చెప్పావు అంటే భగవంతుడు నీ మాటను విననివాడా? భగవంతునికి చెవులు లేవా? భగవంతునికి నువ్వు చెప్పిన దాన్ని రిసీవ్ చేసుకుంటే కెపాసిటీ లేదా? అంటే నీకు ఏ ఉద్దేశం చేత నువ్వు మరి అలా ఉన్నావు అంటే ఏంటి? నువ్వు మనస్సులో స్మరిస్తేనే భగవంతుడు గ్రహించగలిగేటువంటి అంతటి దగ్గరగా ఉన్నటువంటి ఆ పరమాత్మ నన్ను రక్షిస్తాడు అనేటువంటి అంత దృఢత్వం అనేటువంటిది నీకు లేకుండా పోతే ఇంకా పరమాత్మ నిన్ను ఎట్లా రక్షిస్తాడు? అందుకే ఇక్కడ చెప్తున్నాడు సముద్ధర్త, నేను వాడిని ఉద్ధరిస్తాను. ఎట్లా ఉద్ధరిస్తాను? నేను ఉద్ధరించేదానికి వస్తాను నేను అక్కడికి. కానీ వాడి మనస్సులో వేరే విధంగా ఉంది, వాడు ఆపోజిట్గా పోతున్నాడు. వాడు ఆపోజిట్గా పోతుంటే నేను ఉద్ధరించినా వాడు ఎలా ఉద్ధరిస్తాడు? వాడు దాన్ని రిసీవ్ చేసుకోలేడే. వాడు దాన్ని రిసీవ్ చేసుకోవాలంటే వాడు సైలెంట్ అయిపోవాలి. అంటే దేనిపైన? కర్మయందు కాదు, కర్మ ఫలమునందు వాడు సైలెంట్ అయితే నేనిచ్చే ఫలం వాడికి వస్తుంది. కర్మ ఫలాన్ని నువ్వు ఆల్రెడీ